హైదరాబాద్ గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం పునఃప్రారంభించారు. గతంలో కొన్ని అనివార్య కారణాలతో ఆగిపోయిన కార్యక్రమం నేడు పునఃప్రారంభించారు. ప్రజా సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులను గాంధీ భవన్కు వచ్చి ప్రజా విజ్ఞప్తులు వినేటువంటి కార్యక్రమం గతంలో జరిగింది. మళ్ళీ కొంత మధ్యలో వివిధ కారణాల వల్ల వల్ల జరగకపోయినా తిరిగి ఈరోజు మళ్ళీ పునఃప్రారంభమవుతా ఉంది. ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన బాబు జగ్జీవన్ రామ్ పూలే భవన్లో ప్రతి మంగళవారం, శనివారం అక్కడ విజ్ఞప్తులు తీసుకుంటున్నప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి Congress శ్రేణులు ఎవరైతే Congress పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడ్డారో, ఎవరైతే ప్రజాపాలన కావాలని ఆకాంక్షించి ఓటేసినటువంటి కామన్ మ్యాన్ సామాన్యులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలున్నా గాంధీ భవన్ అనేటువంటిది పార్టీ అధికారంలోకి రావడానికి వేదిక అయినటువంటి కార్యాలయం. ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పార్టీకి సంబంధించినటువంటి ఒక దేవాలయం లాంటిది. ఇక్కడికి వచ్చేటువంటి పిటిషన్లు తప్పకుండా ప్రభుత్వంలో అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని పరిష్కరించే విధంగా గాంధీ భవన్ నుంచి కూడా దానికంతా కూడా డాటా చేస్తూ, దానికి సంబంధించినటువంటి పరిశీలనను కూడా ఫాలో అప్ చేస్తూ, దానికి సంబంధించినటువంటి పని విధానము, పనికి సంబంధించినటువంటి స్టేటస్ ను కూడా పిటిషనర్స్ కు చెప్పే విధంగా ఏర్పాట్లు సాంకేతికంగా కూడా పెరుగుతున్నటువంటి సాంకేతికమైన అంశాలతోటి క్రోడీకరిస్తా ఉన్నారు. తెలంగాణ.